Welcome to my channel Sreeju's Note Book. ఈ వీడియోలో అయితే మనము మెథడాలజీలో సెకండ్ లెసన్ అయిన జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు విలువల్లో ఉన్నటువంటి ఎవరెవరు సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళు ఏం నిర్వచనాలు ఇచ్చారో ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జాన్ డ్యూయి గారు జీవశాస్త్ర బోధనా ఉద్దేశాలకు సంబంధించి ఒక నిర్వచనాన్ని ఇచ్చారనమాట. చూడండి, ఉద్దేశం అనేది మన కళ్ళ ముందు కనబడుతూ మనం చేసే ప్రతి కృత్యానికి దిశానిర్దేశం చేస్తూ గమ్యాన్ని చేరుకోవడానికి ఉపకరిస్తుంది. మన జయాపజయాన్ని మాపనం చేసే సాధనమే ఉద్దేశం అని జాన్ డ్యూయి గారు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను. నేను జాన్ డ్యూయి గారిని ఎప్పుడు కూడా జాన్ అవుతాడు డాన్ అని మోటు పత్రుల్లో డైలాగు గుర్తొస్తుంది అనమాట నాకు ఎప్పుడు కూడా జాన్ డ్యూయి గారిని గుర్తు చేసుకుంటే. సో ఇక్కడ జాన్ డ్యూయి గారు, జాన్ గారు డాన్ అవుతారనమాట. ఎట్లా అయ్యారంటే మన కళ్ళ ముందే కనపడుతూ డాన్ అయ్యారు. డాన్ అయ్యి జయాపజయాన్ని సాధించారనమాట. ఓకేనా, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. జాన్ అవుతారు డాన్, జాన్ డ్యూయి గారు మన కళ్ళ ముందే జయాపజయాల్ని మాపనం చేసేసారనమాట. జాన్ గారు డాన్ అయిపోయి జయాన్ని అయితే సాధించేశారనమాట. నెక్స్ట్ శాస్త్రవేత్త వచ్చేసి రెడెన్ గారు. రెడెన్ గారి నిర్వచనం ప్రకారం నేటి విద్య ద్వారా సాధించాల్సిన గమ్యాల్లో ఒక ముఖ్యమైనది సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించడం. దీనిని విద్య యొక్క ఉద్దేశంగా భావించవచ్చు. కనుక ఉద్దేశాన్ని ఒక ప్రక్రియ యొక్క అంతిమ ప్రయోజనంగా భావించవచ్చు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? రెడెన్ గారు రెడీగా ఉన్నారనమాట. దేనికి రెడీగా ఉన్నారంటే అంతిమ ప్రయోజనమైనటువంటి సమగ్ర మూర్తిమత్వాన్ని పొందడం కోసం రెడీగా ఉన్నారు రెడెన్ గారు. ఓకేనా, మళ్ళీ ఒకసారి చూడండి, రెడెన్ గారు రెడీగా ఉన్నారు. ఎందుకు రెడీగా ఉన్నారంటే తన యొక్క అంతిమ ప్రయోజనమైన మూర్తిమత్వాన్ని, సమగ్ర మూర్తిమత్వాన్ని పొందడం కోసం రెడెన్ గారు ఎప్పుడూ కూడా రెడీగా ఉంటారనమాట. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న లైన్లో మనం చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ ఉద్దేశాలు, గమ్యాలు, లక్ష్యాలు, ఆ యొక్క లక్ష్యాలేంటి గమ్యాలేంటి అనేది పక్కన పెడితే కొఠారి కమిషన్ వారు మనకి జీవశాస్త్ర బోధన లక్ష్యాలని సూచించారనమాట. మనల్ని ఇట్లా కూడా బిట్ అడగవచ్చు, జీవశాస్త్ర బోధనా లక్ష్యాలను క్రింది వారిలో ఏ కమిషన్ సూచించింది అని మనకి ఇది బిట్టుగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే కొఠారి గారు ఎప్పుడూ కూడా మీ యొక్క లక్ష్యాల్ని సాధించండిరా సాధించండిరా అని కొడతా ఉంటారనమాట. ఓకేనా, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. కొఠారి గారు ఏం చేస్తూ ఉంటారంటే జీవశాస్త్ర బోధన లక్ష్యాలని సాధించండి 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 అని మనల్ని ఎప్పుడూ కూడా కొడుతూ ఉంటారనమాట. నెక్స్ట్ మనకి విలువల్లో ఒక విలువైనటువంటి సౌందర్యాత్మక విలువ దగ్గర ఒక సైంటిస్ట్ వస్తారు. ఏనే ఐన్స్టీన్ గారు. ఐన్స్టీన్ ఉద్దేశంలో లాగా ఇదంతా ముందే ఒదిగి ఉన్న సమన్వయం అని సౌందర్యాత్మక విలువను గురించి అయితే చెప్పడం జరుగుతుంది. మనకి స్టేట్మెంట్ ఇచ్చి ముందే ఒదిగి ఉన్న సమన్వయం అని సౌందర్యాత్మక విలువను గురించి ప్రస్తావించిన శాస్త్రవేత్త ఎవరు అని క్వశ్చన్ ఫార్మేట్లో అడగొచ్చు అనమాట. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇది ఒక ఫన్నీగా చెప్తాను, ఎవరు తప్పుగా అనుకోకండి. చూడండి, ఐన్స్టీన్ గారు సౌందర్యాత్మక విలువ గురించే కదా చెప్పింది. సో దాన్ని మనం ఫన్నీ వేలో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఐన్స్టీన్ గారు సౌందర్య గారి అందాన్ని చూసి ఒదిగిపోయారనమాట, ముందే ఒదిగిపోయారు. ఓకేనా, సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఐన్స్టీన్ గారు సౌందర్య గారి యొక్క అందాన్ని చూసి ముందే ఒదిగిపోయారనమాట. ఓకేనా, ముందే ఒదిగిపోయారు. ఓకే, సో ఎవరు సౌందర్య గారి అందాన్ని చూసి ఒదిగిపోయారంటే ఐన్స్టీన్ గారు ఒదిగిపోయారు. సో ఇక్కడ మనకి మూడు కవర్ అవుతాయి అనమాట.
సౌందర్య గారు అంటే సౌందర్యాత్మక విలువ గురించి చెప్పుకోవచ్చు. ఐన్స్టీన్ గారు ఒదిగిపోయారు, ముందే ఒదిగి ఉన్న సమన్వయం అని సౌందర్యాత్మక విలువ గురించి చెప్పారు కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. మన ఫెసిలిటీ కోసం మనం ఏ విధంగా అయినా గుర్తుపెట్టుకోవచ్చు అండి. మనకు కావాల్సింది ఆ టాపిక్, ఆ నిర్వచనం అనేటువంటిది గుర్తుండడం. సో ఇక్కడ మళ్ళీ కొటారి గారు వచ్చారనమాట. ఈ కొటారి గారు సాంస్కృతిక విలువలో ఒక కొటేషన్ అయితే చెప్తారనమాట. సో ఈ కొటేషన్ కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. నేను ఇదంతా చదవట్లేదు, జస్ట్ అండర్లైన్ చేసిన వర్డ్స్ని చూడండి. పునరుజ్జీవనోద్యమము, ఆధ్యాత్మికత అంతర్భాగము. సో ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ ఒక కొటేషన్ అయితే ఇచ్చిందనమాట. ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ అని దేన్ని అంటారు? కొటారి కమిషన్ అంటారు కదా. ఇది 1964 నుంచి 66లో అమలైంది. సో ఇదంతా మనకు తెలిసిందే. సో ఇప్పుడు ఈ డెఫినేషన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఇంతకుముందు కొటారి గారు ఏం చెప్పారు? జీవశాస్త్ర విద్యా లక్ష్యాలను సాధించండి రా అని మనల్ని కొట్టారని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఎలా చెప్పుకుందామంటే, కొటారి గారు ఏం చేశారంటే సాంస్కృతిక విలువల్ని కాపాడుకోవడానికి ఒక ఉద్యమాన్ని చేపట్టారు. కొటారి గారు సాంస్కృతిక విలువల్ని కాపాడుకోవడానికి పునరుజ్జీవన ఉద్యమాన్ని చేపట్టి అందుట్లో అందరూ కూడా అంతర్భాగం కావాలి, మీరు ఆధ్యాత్మికంగా అంతర్భాగం కావాలని పిలుపునిచ్చారు. సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. కొటారి గారు సాంస్కృతిక విలువల్ని కాపాడుకోవడానికి పునరుజ్జీవనోద్యమంని స్థాపించి అందుట్లో అందరూ అంతర్భాగం కావాలి, ఆధ్యాత్మికంగా అంతర్భాగం కావాలి అని పిలుపునిచ్చారు. సో ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ మనకి American education policy commission report ప్రకారం ప్రశ్నించడం, తార్కికంగా ఆలోచించడం, నిర్మాణాలను పరిణామాలను పరిగణలోనికి తీసుకోవడం ఇవన్నీ విజ్ఞాన శాస్త్ర విలువలే. సో మనకి ఈ డెఫినేషన్ ఇచ్చి ఈ యొక్క నిర్వచనాన్ని క్రింది వారిలో ఎవరు చెప్పారు అని క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉందన్నమాట. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, అమెరికా ట్రంప్ గారు మనకి అక్కడికి వెళ్ళడానికి చాలా కండిషన్స్ అయితే పెడతా ఉంటారనమాట. సో అట్లా అమెరికా ఎడ్యుకేషన్ పాలసీ ఎప్పుడూ కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది అనమాట మనల్ని. అమెరికా వాళ్ళు ఏం చేస్తారు? ప్రశ్నిస్తూ ఉంటారు. తార్కికంగా ఆలోచించి నిర్మాణాలు పరిమాణాలు పరిగణలోనికి తీసుకొని మాత్రమే మనకి వీసా అనేది ప్రమోట్ చేస్తారు. సో అట్లా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో అమెరికా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రశ్నించి ఆలోచించి పరిగణలోనికి తీసుకుంటారు. సో అట్లా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది ఈ లెసన్లో ఉన్నటువంటి కొన్ని నిర్వచనాలు, శాస్త్రవేత్తలు.